Hi guys, welcome to our channel. So Bigg Boss season ఎయిట్లో రేపు ఫస్ట్ ఎలిమినేషన్ జరగబోతుంది. మరి ఆ ఎలిమినేషన్ అవబోయే కంటెస్టెంట్ ఎవరు, అసలుకి ఎలిమినేషన్ ఉంటుందా లేదా? ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు రూమర్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ ఉండదు. ఈరోజు వినాయక చవితి కాబట్టి సో రేపు హౌస్లో వినాయక చవితి ఫెస్టివల్స్ అయితే జరుగుతాయి. సో కాబట్టి ఈ వీక్ ఎలిమినేషన్ ఉండదు. అంతేకాకుండా పద్నాలుగు మంది కంటెస్టెంట్ని లోపలికి పంపించారు కాబట్టి ఇంతలోనే ఎలిమినేషన్ అంటే మళ్ళీ కంటెస్టెంట్లు కూడా తగ్గిపోతారు కాబట్టి ఎలిమినేషన్ ఉండకపోవచ్చు అని కొంతమంది అంటుంటే, మరికొన్ని వార్తలు ఏంటంటే ఒక కంటెస్టెంట్ని ఎలిమినేట్ చేసి వెంటనే వైల్డ్ కార్డ్ ద్వారా ఇంకో కంటెస్టెంట్ని హౌస్లోకి ప్రవేశపెడతారని చెప్పేసి ఇంకో రూమర్ కూడా నడుస్తుంది. సో ఇలా రకరకాలుగా అయితే వార్తలు వస్తున్నప్పటికీ మరికొన్ని సోషల్ మీడియా పేజెస్ కానీ కొంతమంది చెప్తుంది ఏంటంటే రేపు ఖచ్చితంగా ఎలిమినేషన్ అయితే జరగబోతుంది. సో ఓటింగ్స్ పరంగా చూసుకుంటే బెజవాడ బేబక్క చాలా లీస్ట్ ఓటింగ్స్తో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రేపు ఎలిమినేట్ అవబోయే కంటెస్టెంట్ బెజవాడ బేబక్కే అని చెప్పేసి చాలామంది ఫిక్స్ అయిపోయారు. సో అయితే బెజవాడ బేబక్క ఎలిమినేట్ అవడానికి ముఖ్య కారణాలు ఏంటి, అసలు తను అంత ఎక్స్పెక్టేషన్స్తో హౌస్ లోపలికి వెళ్ళి ఇప్పుడు ఫస్ట్ వారంలోనే వచ్చేయడానికి కారణాలు ఏంటి అనేవి మనం చూసుకుంటే ఆడియన్స్ తన మీద పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వకపోవడం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే బయట తను చేస్తున్న రీల్స్ కానీ తన వీడియోస్ చూసి అబ్బా ఈమె చాలా ఫైర్ బ్రాండ్లా ఉంటుంది, బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత అందరితో ఒక ఆట ఆడుకుంటుంది, గొడవలు ఇలాంటివన్నింటిలో ముందు ఉంటుంది అని చెప్పి ఈ టైపు ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. కానీ దీనికి క్వైట్ ఆపోజిట్గా బెజవాడ బేబక్క హౌస్ లోపలికి వెళ్ళిన తర్వాత శాంతం ప్రశాంతం అంటూ చాలా సున్నితంగా మారిపోయారు, అందరితో గొడవ పడకపోవటం. ఎందుకంటే ఫస్ట్ సెకండ్ డేనే సోనియాతో పప్పు విషయంలో చాలా గొడవ వచ్చింది, కుక్కరు పప్పు సరిగ్గా ఉండలేదని చెప్పి. అయినప్పటికీ తనని అంత బెజవాడ బేబక్కని అంత విమర్శించి అంత తప్పు నీది అన్నట్టు అంత చెప్పినా కానీ తను దాన్ని ఆర్గ్యుమెంట్ చేయకపోవటం, సమర్థించుకోకపోవటం, సైలెంట్గా ఉండిపోవటం, సరే నెక్స్ట్ టైం ఆ మిస్టేక్ చేయను అని చెప్పటం, చ ఇలాంటివన్నీ కూడా తనకి మైనస్ అని చెప్పుకోవాలి. సో ఇది ఒకవైపు అయితే మరోవైపు ఏంటంటే బెజవాడ బేబక్క నుంచి కొంచెం ఎంటర్టైన్మెంట్ చాలా ఎక్స్పెక్ట్ చేశారనమాట. మన ముఖ్యంగా ఫ్యామిలీ లేడీస్ కానీ వాళ్ళందరూ కూడా బెజవాడ బేబక్క చాలా బాగా ఎంటర్టైన్ చేస్తుంది, ఇంకా అందరూ కొడతారని చెప్పి అనుకున్నారు. కానీ బెజవాడ బేబక్క ఇటు గొడవల పరంగా సైలెంట్ అయిపోయారు, అటు ఎంటర్టైన్మెంట్ పరంగా కూడా అంతగా డెలివరీ చేయలేకపోయారు. కాబట్టి సో ఇవన్నీ కూడా తనకి మైనస్ అనే చెప్పుకోవాలి. పైగా ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గత సీజన్తో పోల్చుకుంటే ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మీద ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉందో సో ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అనేది ఇప్పటివరకు రీచ్ అవ్వలేదు. So Bigg Boss season eight start అయ్యి కూడా ఈ రోజుకి సిక్స్త్ డే, సో ఆరు రోజులు అవుతున్నా కానీ ఇంకా మనకి ఎటువంటి ఎగ్జైట్మెంట్ అయితే రాలేదు బిగ్ బాస్ ద్వారా. కాబట్టి సీజనే డల్గా ఉంది, అందులోనూ ఇలాంటి కంటెస్టెంట్లు ఇంకా డల్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఈ సీజన్ ఎయిట్కి బేబక్ అవసరం అయితే ఇంకా లేదు అని బిగ్ బాస్ టీం అయితే భావించవచ్చు. అలాగే ఓట్ల పరంగా కూడా తక్కువ వచ్చాయి కాబట్టి సో బెజవాడ బేబక్క ఎలిమినేట్ అయ్యే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉంది. ఒకవేళ ఎలిమినేషన్స్ కనుక ఉంటే బెజవాడ బేబక్క ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. ఎలిమినేషన్స్ లేవు అంటే ఆమె సేఫ్ అయిపోద్ది. సో మరి బెజవాడ బేబక్క జర్నీ మీకు ఎలా అనిపించింది బిగ్ బాస్ హౌస్లో? తను ఎలిమినేట్ అవడం కరెక్టా కాదా, మీకేమనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి.